చెర్రీ అయితే భూమితో మాట్లాడుతూ ఉంటాడనమాట. అయినా కానీ భూమి, ఇప్పుడైతే నువ్వు చాలా సంతోషంగా ఉండు, మీ నాన్న తెచ్చిన సంబంధం చేసుకొని హ్యాపీగా ఉండు, అసలు నిన్ను ఇంకెవ్వరూ ఓదార్చను కూడా ఓదార్చరు, అందరూ హ్యాపీగా మీ పెళ్ళికైతే అక్షంతలు వేస్తారు. అయినా కానీ నేను అసలు నీ మెడలో కట్టకుండా తాళి నక్షత్ర మెడలో ఎందుకు కట్టానో తెలుసా? నువ్వు అన్నయ్య జీవితాంతం సంతోషంగా ఉంటారని. ఇప్పుడు అర్థమైంది భూమి, నక్షత్రతో నా పెళ్లి జరగడం నా తలరాత అని అర్థమైపోయింది. ఇంకా నీకెంతో ఇష్టమైన మీ నాన్న తెచ్చిన సంబంధమే పెళ్లి చేసుకొని వెళ్ళిపో అనేసి ఇంకా చెర్రీ చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా భూమి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే గగన్ అయితే ఇంకా స్వీట్లు తెచ్చేసి ఇంట్లో అందరికీ పంచుతాడనమాట. ఇంకా ఏంట్రా గగన్, ఏంటి సంతోష వార్త, ఏంటి అసలు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావనేసి శారద పూర్ణిమ అంటూ ఉంటారనమాట. అమ్మ భూమికి పెళ్లి ఫిక్స్ అయిందంటమ్మా అనేసి గగన్ అంటూ ఉంటాడనమాట. ఏంటి భూమి అక్కకి పెళ్లి ఫిక్స్ అయిందా? అదే అదే ఆ అక్కకి పెళ్లి ఫిక్స్ అయిందా అనేసి శివ అంటూ ఉంటే, రే బామర్ది నీ సొంత అక్కే అనుకోరా, మీ అక్కకి పెళ్లి ఫిక్స్ అయిపోయిందిరా అనేసి ఇంకా గగన్ సంతోషంగా చెప్తాడనమాట. అయినా అసలు ఏంట్రా అనేసి ఇంకా శారద బాధపడుతూ ఉంటుందన్నమాట. అమ్మ మనకు పట్టిన గ్రహణం వదిలిపోయిందమ్మా, అసలు నాకు ఒక డౌట్గా ఉందమ్మా, అసలు భూమి మన ఇంటికి రాకముందే ఆ శరత్చంద్ర భూమి అయితే తండ్రి కూతుళ్ళని ఒకరికొకరు తెలిసే ఇంకా భూమి మన ఇంటికి వచ్చినట్టుందమ్మా. మన ఇంటికి వచ్చి భూమి మనల్ని ఇప్పటిదాకా ఏడిపించిందమ్మా, ఇంకా భూమి పీడ వగదెగిపోయిందమ్మా అనేసి ఇంకా గగన్ అంటాడనమాట. రే గగన్, భూమి అసలు మరీ అలాంటి అమ్మాయి కాదురా, అసలు ఆ భూమికి వాళ్ళ నాన్న ఎవరో తెలియకుండానే మన ఇంటికి వచ్చిందిరా అనేసి శారద అంటదనమాట. ఏదైతే ఏమమ్మా అసలు ఆ భూమి పీడ విరగడైపోయిందని చెప్పేసి ఇంకా గగన్ అయితే వెళ్ళిపోతాడనమాట. పైకైతే తన రూమ్కి వెళ్తాడనమాట. ఇంకో పక్క అయితే ఇంట్లో అయితే ఇంకా నక్షత్ర అయితే ఇంకా పొద్దున్నే తలస్నానం చేసి ఇంకా దేవుడికైతే పూజ చేస్తదనమాట. ఇంక ఇంట్లో అందరికైతే హారతి ఇస్తూ ఉంటుందన్నమాట. మీరా అత్తయ్య గారు హారతి తీసుకోండి అనేసి నక్షత్ర అంటూ ఉంటే, అయ్యో అంత గౌరవం వద్దులే అమ్మ, అత్తయ్య అని పిలువు చాలనేసి మీరా అంటదనమాట. ఇంకా నెక్స్ట్ అందరికీ హారతి ఇచ్చేసి ఇంకా కాఫీ అలాగే ఇంకా టిఫిన్ ప్లేట్ తీసుకొని ఇంకా పైన చెర్రీ రూమ్కి అయితే వెళ్తూ ఉంటుందన్నమాట. ఏంటమ్మా నక్షత్ర అసలు ఆ టిఫిన్ ప్లేట్లో ఆ కాఫీ ఎవరికి, నువ్వు పైకి వెళ్ళి తింటావా అనేసి ఇంకా శరత్చంద్ర అంటూ ఉంటే, ఇవన్నీ మా ఆయనకి నాన్న, మా ఆయనకి తీసుకెళ్తున్నాను రూమ్లోకి అనేసి నక్షత్ర చెప్పిద్దనమాట. అబ్బా నీలో ఎంత మార్పు వచ్చిందమ్మా నక్షత్ర అనేసి శరత్చంద్ర అంటాడనమాట. ఈ నక్షత్ర ఇంకైతే చెర్రీ దగ్గరికి వెళ్ళిపోద్దనమాట. చెర్రీ నిద్రపోతూ ఉంటే చెర్రీ లేరా అనేసి నక్షత్ర అంటూ ఉంటే చెర్రీ లేడనమాట. ఇంక ఈ నక్షత్ర పొగరది ఏం చేస్తా, ఇంకా నక్షత్ర చేతిలో ఉన్న కాఫీ తీసుకొని చెర్రీ మొహం మీద పోస్తనమాట. ఇంకంతే చెర్రీ లేస్తాడనమాట. ఏంటి నక్షత్ర వేడి వేడి కాఫీ నా మొహం మీద పోసావనేసి చెర్రీ అంటూ ఉంటే, నిన్ను పిలిస్తే లేయలేదు, కాఫీ పోస్తే లేస్తావనేసి నీ మొహం మీద కాఫీ కొట్టాను, నిద్ర లేచావు అనేసి నక్షత్ర చెప్పిద్దనమాట. అసలు నీ సంగతి ఇలా కాదే, నేను కిందకెళ్ళి నీ గురించి చెప్తానే అనేసి చెర్రీ అంటూ ఉంటే, కింద నేను ఇవ్వాల్సిన బిల్డప్ అంతా ఇచ్చాను, నీ మాటలు ఎవ్వరూ నమ్మర్లే అనేసి నక్షత్ర అనిద్దనమాట.
ఇంకా నక్షత్ర అయితే ఆ టిఫిన్ కూడా తినేస్తానమాట. నీకు తెచ్చిన టిఫినే చెర్రీ, నేను తినేసానులే, ఇంకా నువ్వు కిందకెళ్ళి తినలేవులే అనేసి నక్షత్ర అనిద్దనమాట. ఛీ, నిన్ను పెళ్లి చేసుకోవడం నా కర్మే అనుకుంటూ చెర్రీ బాధపడతాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.